నమస్కారం రేపటి రోజు ఇందూరు నగరంలో సాయంత్రం నాలుగున్నర నుంచి జరగబోయే సిటిజన్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ ఫోరం వాళ్ళు నిర్వహిస్తున్న తిరంగ యాత్రకు ఇందూరు జిల్లా భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తూ అటు తిరంగ యాత్రలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బర్బర్ సేవ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తిరంగ యాత్ర విజయవంతం చేసినందుకు ముందుండాలని కోరుకుంటూ మరొకసారి ఎందుకంటే ఆపరేషన్ సిద్ధూర్ భాగంలో దేశమంతా కూడా నరేంద్ర మోడీ లాంటి నాయకుడు నాయకత్వంలోనే ఈ దేశం సురక్షితం అని చెప్పి ఈరోజు అందరికీ అర్థమైంది కాబట్టి ఏవైతే ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ మన రక్షణ దళాలు కానీ ఆర్మీ ఎవరైతే ఆర్మీ ఫోర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాంఘీభావంగా వారు ఏదైతే పోరాటం సాధించి పాకిస్తాన్ మీద ఉగ్రవాదం మీద చేసిన ఆపరేషన్ సింధో విజయవంతాన్ని దేశవ్యాప్తంగా తిరగ యాత్ర తీస్తున్నారు ఇందులో అన్ని పక్షాల్లో కూడా కృపాకర్ రెడ్డి గారు కన్వీనర్గా ఉన్న కమిటీ అలాగే ఉంటాయి కానీ ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యే గారు ఇద్దరు ఆ కమిటీ ఏదైతే మమ్మల్ని అందరిని ఆహ్వానించడం జరిగిందో దానికి పూర్తిగా మద్దతు తెలుపుతూ మేమందరం కూడా అట్టి ర్యాలీలో పాల్గొంటూ దేశం కోసం మేము సైతం అనే నిదానంతో నిన్న కూడా ట్యాంక్ బిల్ జరిగిన ర్యాలీకి వెళ్ళి రావడం జరిగింది రేపటి రోజు కూడా ఈరోజు యావత్తు ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా మన సైన్యం పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదుల యొక్క స్థావరాల మీద మన కేంద్రాల మీద దాడి చేసిన తీరు నిజంగా కూడా భారత సైన్యానికి మనందరం చర్యలు కొట్టాల్సిందే ఆ సెల్యూట్ రేపు పొద్దున హిందూ పట్టణంలో ఉన్న జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున విజయవంతమై అట్టి సెల్యూట్ కొట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హిందూరు జిల్లా శాఖ డిమాండ్ చేస్తూ రిక్వెస్ట్ చేస్తూ కూడా మరొక్కసారి ఎందుకంటే ఆపరేషన్స్ హిందూర్ అనగానే మనందరూ కూడా తల్లిదండ్రులు కానీ మహిళల్లో ముఖ్యంగా సింధూరం అనేది ప్రారంభాన్ని ఎక్కువ చూసుకునే భారత సంస్కృతి ఉన్న వనములు కాశ్మీర్లో కళ్ళ ముందర భరతాల్ని తల్లని అందరిని చంపేసిన తర్వాత సింధూరం ఏ రకంగా భారత సైన్యం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూరని పెట్టి ఇంకా ఎవరూ కూడా మరొకసారి ధైర్యం చేయకుండా గట్టిగా బదిలివ్వడంతో పాటు ఈరోజు ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయే విధంగా భారత సైన్యానికి ఇంత శక్తి ఉందా భారత సైన్యం ఈ రకంగా అని చెప్పి చైనాకు సంబంధించిన డిఫెన్స్ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఇర్వీనియేట్ చేసి పాకిస్తాన్లో మనం అనుకునే టార్గెట్ ఉగ్రవాదులు ఉండే టార్గెట్ ఆ రోజు కూడా భారత సైన్యం స్పష్టంగా చెప్పింది పాకిస్తాన్ నాగరిక ప్రజలకు కానీ లేకపోతే పాకిస్తాన్ లో మిలిటరీ మీద మాకు ఎలాంటిది లేదని చెప్పింది ఈరోజు స్పష్టంగా కూడా అర్థమైంది భారత సైన్య పోరాట పటిమల్ని భరకసారి గుర్తుంచుకొని అందరం కూడా ఏ భద్రంగా వినే కదా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు అన్ని వర్గాలు జిల్లాలో ఉండే ప్రభుత్వ అధికారులకు అలాగే అన్ని కులాలు మతాలు అందరూ కూడా రెడ్డి తలచికట్టుగా భారత సైన్యానికి మద్దతు ఇద్దాం రేపు సాయంత్రం సోమవారం సాయంత్రం నాలుగున్నరకు ఏదైతే రాజరాజేంద్ర శివాజీ చౌక్ అంటే శివాజీ చౌక్ నుంచి గాంధీ చౌక్ వరకు జరిగే ఈ తిరంగ యాత్రను విజయవంతం చేద్దాం